సెంచూరియన్ వేదికగా ఉత్కంఠభరితంగా సాగిన మూడో టీ20లో శతకంతో చెలరేగాడు తిలక్ వర్మ. తెలుగు తేజం తిలక్ వర్మ ఏకంగా 56 బంతుల్లో 8 ఫోర్లు 7 సిక్స్లతో సెంచరీ కదం తొక్కాడు. అయితే ఇక అనంతరం మ్యాచ్ గెలిచి, అంటే ఈ సిరీస్లో ఖచ్చితంగా మ్యాచ్ గెలవాలి అనుకునే సమయంలో భారత జట్టు మ్యాచ్ గెలిచి సిరీస్లో ఆధిక్యత ప్రదర్శిస్తూ వచ్చింది. ఇక మ్యాచ్ అనంతరం మన భారత జట్టు టీ20 కెప్టెన్ అయిన సూర్యకుమార్ మాట్లాడుతూ చాలా విషయాలను పంచుకున్నాడు. అసలు తను ఏమన్నాడంటే, రెండో టీ20 అనంతరం తిలక్ వర్మ నా రూమ్లోకి వచ్చాడు. మూడో స్థానంలో బ్యాటింగ్ చేస్తానని నన్ను రిక్వెస్ట్ చేశాడు. నేను సరే అని చెప్పాను. వన్ డౌన్లోనే వెళ్తూ స్వేచ్ఛగా ఆడమని సూచించాను. తిలక్ అడిగాడు, నేను తను చెప్పింది నేను చేశాడు అని సూర్యకుమార్ అన్నాడు. ఈ విజయం గురించి మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉంది. టీమ్ మీటింగ్లో మాట్లాడుకున్నట్లుగా బ్రాండ్ క్రికెట్ను ఆడాం. గతంలో ఐపీఎల్లో ఫ్రాంచైజీలకు నెట్స్లో ఆడినట్లుగానే సాధికారంగా ఆడారు. అన్ని సానుకూలంగా జరుగుతుండడంతో నాకు ఆనందంగా ఉంది. ఆవేశం, తీవ్రత అనేది మాటల్లో ఉండదు. ఇక ప్లేయర్లు వాళ్ళ బ్యాటింగ్తో నా పనిని సులభతరం చేస్తున్నారు. జట్టు సరైన దిశలో వెళ్తుందని భావిస్తున్నాను. సెంచరీ సాధించే ముందు తిలక్ వర్మ నాకు మైదానంలోనే కొన్ని సూచనలు చేశాడు. నేను ఖచ్చితంగా ఈరోజు సెంచరీ చేస్తాను అని నాకు మాటిచ్చాడు. బహుశా తన మాటను నిలబెట్టుకున్నాడు. నిజానికి తను మాట నిలబెట్టుకోకపోయినా కూడా తను ఆడిన ఆట తీరు అద్భుతం అంటూ పేర్కొన్నాడు.